Hi sir, మీ పేరు?
నా పేరు సోదా పిచ్చయ్య, శ్రీ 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 పుట్టలమ్మ తల్లి సేవా సంఘం గౌరవ అధ్యక్షుడిని.
ఓకే, మీ వినాయకుడికి పెట్టుకున్న యూత్ నేమ్ ఏంటి సార్?
శ్రీ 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 పుట్టలమ్మ తల్లి సేవా సంఘం.
ఓకే సార్, ఇక్కడ చూసుకుంటే ఎన్ని సంవత్సరాల నుంచి పెడుతున్నారు ఇక్కడ?
ఇరవై సంవత్సరాలు బట్టి జరుగుతుంది. ఇది ఇరవై ఒకటో సంవత్సరం.
ఓకే, ఇరవై సంవత్సరాల నుంచి పెడుతున్నారు. ఇది ఇరవై ఒకటో సంవత్సరం. ఓకే సార్, ఈ బా వినాయకుడిని ఎక్కడి నుంచి తీసుకొచ్చారు?
ఇక్కడే మట్టితో తయారు చేయించామండి. ముప్పై రోజులు బట్టి మహారుద్ర మట్టి గణపతి స్వామి వారి పేరు.
ఓకే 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 ఓకే, అంతా మట్టితోనే చేయించారు ఇక్కడే?
అవును, ఇక్కడే చేయించామండి. ముప్పై నిమజ్జనం కూడా ఇక్కడే జరుగుతుంది.
అన్నదానం కానీ ఇలాంటివి ఉంటాయి కదా, అలాంటి కార్యక్రమాలు ఇలా చేస్తున్నారా?
ఈ ఈ ఉత్సవాలు పదకొండు రోజులు జరుగుతాయండి.
ఓకే
రేపు ఆదివారం ముప్పై ఒకటవ తారీఖున ఏడు వేల మందికి అన్నదాన కార్యక్రమం జరుగుతుంది.
ఓకే ఓకే
అలాగే పదకొండవ రోజు నిమజ్జన కార్యక్రమం జరుగుతుంది.
ఓకే
అన్ని నదుల నుంచి నదీ జలాలు, పవిత్ర నదీ జలాలు తెప్పించి మరియు పంచామృతాలతో గ్రామస్తుల చేతుల మీదుగా వారి స్వహస్తాలతో వారే వచ్చి ఇక్కడ అందరూ గ్రామస్తులు వచ్చి అభిషేకం చేసి అభిషేకాలతో నిమజ్జనం చాలా గొప్పగా జరుగుతుందండి.
ఓకే okay okay ఓకే ఆహా, నిమజ్జనం ఇక్కడే జరుగుతుంది.
ఇక్కడే మట్టి మట్టి విగ్రహం.
ఇక్కడే జరుగుతుంది. అవునండి, ఇక్కడే జరుగుతుంది.
ఓకే, అన్ని నదుల నుంచి వాటర్ కొంచెం కలెక్ట్ చేసుకొచ్చి.
పవిత్ర నదీ జలాలు తెప్పిస్తామండి. తెప్పి పంచామృతాలతో వాళ్ళు తెచ్చుకున్న పూలు వాటితో అభిషేకం జరుగుతుంది ఇక్కడ స్వామివారికి.
ఓకే. ఉమ్. ఓకే ఓకే, లడ్డు ఎన్ని కిలోలు పెట్టారండి?
లడ్డు తొమ్మిది కేజీల లడ్డు అండి.
ఓకే.
రేపు ఆరో తారీఖు ఉదయం సాయంత్రం ఆరు గంటలకి లడ్డు పాట ఉంటుంది.
ఓకే, ఈ డెకరేషన్ అంతా ఎక్కడి నుంచి అన్న టీము?
ఇది సీకే డెకరేషన్ పల Palakaluru అండి.
Okay ఓకే
వాళ్ళు గత ఇరవై సంవత్సరాలు బట్టి వాళ్ళే చేస్తున్నారు.
ఓకే
ఈరోజు అవతార్ థీమ్ సెట్టింగ్తో, ఈ సంవత్సరం Avatar theme సెట్టింగ్తో ఈ సెట్టింగ్ చేయబడింది.
okay ఓకే ఓకే సార్, ఇది ఎన్ని సంవత్సరాల నుంచి ఫస్ట్ నుంచి ఇలానే చేస్తున్నారా డెకరేషన్ అంతా?
ఫస్ట్ నుంచి కూడా ఇక్కడే చాలా గొప్పగా చేస్తామండి.
ఓకే.
ఒక సంవత్సరం ఊరేగింపు ఉంటుంది. గత మూడు సంవత్సరాలు బట్టి ఏం చేసామంటే మట్టి గణపతిని పెడుతున్నాం.
ఉమ్.
ఒక సంవత్సరం మట్టి గణపతి, ఒక సంవత్సరం ఊరేగింపు, గ్రామంలో గ్రామోత్సవం చేసి నిమజ్జనం చేస్తాం.
Okay ఓకే
ఇలాగా ఈ సంవత్సరం వచ్చేసి మట్టి గణపతిని చేసాం. నెక్స్ట్ ఇయర్ మళ్ళా ఊరేగింపు చేస్తాం.
okay
అలాగా అలాగా
okay. నిమజ్జనం రోజు ఏమన్నా కల్చరల్ యాక్టివిటీస్ కానీ ఇలా ఉంటాయా?
ఉంటాయండి. ఇక్కడ cultural activities ఉంటాయి.
Okay
తీ తీన్మార్ సెట్టింగ్తో dance ప్రోగ్రాంలు ఉంటుంది, జానపద నృత్యాలు అన్నీ ఉంటాయండి.
okay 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 sir, thank you. చూసుకుంటే అంతా డెకరేషన్ కానీ ఇవన్నీ చాలా బాగున్నాయి. ఎవ్రీ ఇయర్ ఇలానే కంటిన్యూ అవ్వాలని కోరుకుంటున్నాను. Thank you, thank you so much.
అలాగే.